నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, సకల చరాచర సృష్టిలో ఉన్నటువంటి జీవులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుడతాయి. ఇరవై ఏడు నక్షత్రాలు మాత్రమే మొత్తం ఈ ప్రపంచం అంతటినీ కూడా నడిపిస్తోంది అని చెప్పొచ్చు, అంటే తత్వం వారీగా మాట్లాడుకుంటే. మరి ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏ నక్షత్రాల్లో పుడితే పిల్లలు వాళ్ళు ధనవంతులు అవుతారు, భాగ్యవంతులు అవుతారు అని అంటే ఏం చెప్తారు సార్? యాజ్ అ
చాలా మంచి చాలా మంచి ప్రశ్న వేశారు.
బోల్డ్ అని జాతకాలు, కొన్ని వేల జాతకాలే చూసారు.
చూశాను వేల జాతకాలు, లక్షలు ఇంకా చెప్పాలంటే వేలు వేలు చూశానులేండి.
యా, లక్ష
అంటే స్టూడెంట్స్ ఉంటారు కదా, ఒక రెండు వందల యాభై మూడు వందల మూడు వందల యాభై పైన ఉన్న స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా ఏవో రిఫరెన్సెస్ పంపిస్తుంటారు అప్పుడప్పుడు.
అడుగుతూ ఉంటారా మిమ్మల్ని?
దాని గురించి మూడు నాలుగు గంటలు రోజు టైం అవుతూ ఉంటుంది. వాళ్ళు ఏదో జాతకం పంపించడం, చూడడం, ఇది ఎందుకు సార్ ఈ పాయింట్ ఇక్కడ ఎందుకు మిస్ అయిందంటే దాన్ని చెప్పడం, ఇది కామన్ నాకు డైలీ లైఫ్లో రొటీన్ అది.
బా, ఓకే,
అయితే చాలా మంచి ప్రశ్న వేశారు. అయితే ఇక్కడ ఇది ఒక యోగం, మీరు గమనించండి. అంటే ఇది ఒక యోగం అని ఎందుకు అంటున్నా అంటే ధనవంతులు అవ్వడం అనేటువంటిది ఒక యోగం. అది రెండు రకాలుగా ఉంటుంది. నువ్వు ఏ మార్గంలో వెళ్తే ధనవంతుడు అవుతావు, నీకు పెద్దగా వెతుక్కోకుండానే బర్న్ విత్ సిల్వర్ స్పూన్ అంటారు. అట్లా నువ్వు ఒక మంచి ధనవంతుడు ఇంట్లో పుట్టి ధనవంతుడు అయిపోతావు.
అవును
అదేమో యోగం, ఇదేమో నువ్వు తయారు చేసుకునే యోగం. రెండు రకాలు ఉంటాయి. అయితే ఇక్కడ మనం నక్షత్రం బేస్లో మాట్లాడుతున్నాం కాబట్టి మీరు అశ్విని నుంచి రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి చూసారా.
అవును సార్.
మీరు ఈ ప్రపంచంలో ఉండేటువంటి ధనవంతులందరి జాతకాలు నేను చూశాను. అది కొన్ని కొన్ని కొన్నిట్లో వస్తుంది మనకి. చూస్తే అన్ని నక్షత్రాల వాళ్ళు ధనవంతులు ఉన్నారు,
ఓకే, ఇది అదే నేను లేదు బా,
అన్ని నక్షత్రాల వాళ్ళు ధనవంతులు ఉన్నారు. అన్ని నక్షత్రాల వాళ్ళు అడుక్కునేవాడు జాతకం కూడా నేను చూశాను. అడుక్కునేవాడు, చేతులు కాళ్ళు అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళు, అండ్ ట్రాన్స్జెండర్స్, అండ్ అట్లాగే పాపం వాళ్ళకి లైఫ్లో ఏదో రకంగా ఒక స్థితిలోకి వెళ్ళిపోయి వాళ్ళ శరీరాలని తో వాళ్ళ జీవితం అయ్యేటువంటి చాలా బాధ వేస్తుంది నిజంగా చూస్తే.
యా,
అంటే ప్రాస్టిట్యూషన్ ఒక రకంగా చెప్పాలంటే మోసం చేసే వాళ్ళకంటే వాళ్ళు కరెక్ట్ అనిపిస్తుంది అండి.
ఫ్రస్ట్రేషన్ వల్ల అంతే అంతే,
ఎందుకంటే ధైర్యంగా వాళ్ళు ఇది వాళ్ళు చేసుకుంటున్నారు. అంటే ఇది నేనేం సపోర్ట్ చేయట్లేదు, మోసం చేసేవాడికంటే వాడు వాళ్ళు బెటర్ అనిపిస్తుంది నాకు నిజంగా.
సపోర్ట్ చేయట్లేదు. అలానే వ్యతిరేకించే స్థితి కూడా మనకు లేదు.
అసలు లేదు, అదే అన్నం నువ్వు అన్నం పెట్టాలి కదా.
అన్నం పెట్టాలి, నువ్వు అంత వ్యతిరేకిస్తే వాళ్ళకి అన్నం పెట్టాలి, కూర్చోబెట్టి.
వాళ్ళ జాతకాలు కూడా నేను చూశాను, అంటే రీసెర్చ్ పర్పస్.
ఎట్లా సార్ వాళ్ళని ఇప్పుడు ఒక యాచకుల జాతకం ఎట్లా వాళ్ళని అడిగి తీసుకునేవారా?
నాకప్పుడు
ఎట్లా అడిగేవారా తెలుసుకోవడానికి ఎందుకు ఈ స్థితి ఉంది?
యాచకులు అడిగాను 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 ఒక తెలుసుకోవడానికి తెలుసుకోవడానికి కానీ చాలా తక్కువ మంది దగ్గర దొరుకుతాయండి అవి, దొరకవు దొరకవు.
అవును, వాళ్ళకి తెలియదు కదా ఎప్పుడు పుట్టే. అంటే
ముష్టి యోగం అని ఉంటుంది యాచకుడికి.
ఏ కాంబినేషన్తో ముష్టి?
థర్డ్ హౌస్ థర్డ్ హౌస్ దారిద్ర స్థానం కదా, అట్లా వస్తుంది. అదే మంచి ధనవంతుల జాతకాలు నేను చూసినప్పుడు టూ అండ్ లెవెన్ టూ అండ్ లెవెన్ కాంబినేషన్ భాగ్యం కాంబినేషన్ అద్భుతంగా ఉంటుందండి.
అవును సార్,
అయితే నేను రీసెర్చ్లో కొన్ని వేల జాతకాలు చూసినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, మీకు ఎక్కడా కూడా పరాశర మహర్షి ఈ నక్షత్రంలో పుట్టినవాడు మాత్రమే ధనవంతుడు అవుతాడని రాయలేదు అనే విషయం తెలిసింది.
అందరికీ ఛాన్స్ ఉంది,
అందరికీ ఛాన్స్ ఉంది. అయితే ఇక్కడ ఫార్ములా మాత్రం కూడా ఒకటి ఉంది. అదేమిటి అంటే, పాయింట్ నెంబర్ వన్, ఆ జాతకులకి ధనయోగం గనక బలంగా అంటే ధనాధిపతి, పంచమాధిపతి అంటే లక్ష్మీ అధిపతి అండ్ భాగ్యాధిపతి, లాభాధిపతి, కొన్నిసార్లు దశమాధిపతి కూడా ఇస్తాడు, అంటే కెరియర్ పరంగా ఎదిగేవారు. ఇవి గనక కరెక్ట్గా ఉండి వాళ్ళ కరెక్ట్ ఏజ్లో రావాలి. మళ్ళీ ఇవి అంటే అట్లాగా ఓ ఇరవయో ఏట నుంచి ఒక నలభై ఐదు యాభై ఏట మధ్యలో వస్తాయి ఆ దశలు కలిసి వస్తుంది. చిన్నప్పుడు ఎప్పుడో అయిపోయింది, తల్లిదండ్రులు కలిసి వస్తుంది అప్పుడు మహా అంటే కొంతవరకు.
పోతుందిగా,
లేదా ఎప్పుడో డెబ్బై ఏళ్ళకి వచ్చింది, కేఎఫ్సీ వాళ్ళకి కలిసి వచ్చినట్టుగా వస్తుంది. కేఎఫ్సీ అతను అదే కదా పరిస్థితి, డెబ్బై ఏట అయ్యాడు.
అంతే అంతే, అవును అవును.
లక్ ఎవరంటే ఇరవై పాతికేళ్ల వయసులో ధనయోగం పడితే వాళ్ళు బెస్ట్. అంటే అక్కడ ఏంటంటే మీకు వయసు ఉంది అనుభవించడానికి, ధనము ఉంది. అయితే ఇది ఒక రకం. ఇంకొంతమందికి ఎట్లా అంటే వాళ్ళు ధనవంతులు ఎలా అయ్యారు అనేటువంటిది నేను వాళ్ళ జాతకాలు రీసెర్చ్ తీసుకుంటే వాళ్ళకి ధనయోగం ఇచ్చే రూట్లో వాళ్ళు ఉంటున్నారు. అంటే నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒకతను ఇది దాదాపుగా ఒక పన్నెండేళ్ళు అవుతుంది, almost twelve thirteen years back విషయం ఇది నేను మీకు చెప్పేది.
సార్.
ఆయన ఏం చేశాడంటే ఊర్లో ఉన్నటువంటి ఒక పొలాన్ని అమ్మేసి ఇక్కడికి వచ్చి ఒక ఫస్ట్ హోటల్ పెట్టాడు. బాగా ఖర్చు పెట్టి, అసలు రూపాయి రాలేదు, పోయే డబ్బులన్నీ పోతే ఇంక ఇట్లా కాదు దాన్ని అమ్మేశాడు.
ఓ
ఎంతో కొన్ని డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులతో తీసుకెళ్ళి ఆయన కూరగాయల షాప్ పెట్టాడు. ఆయన దరిద్రం ఏంటో రెండు బిజినెస్ పెడితే రెండు బిజినెస్లు డబ్బులు పోయాయి.
అయ్యో,
ఇట్లా కాదని ఆయన ఏం చేశాడంటే, ఏంటిది నేను ఇంత నిజాయితీగా ఉన్నాను అంటే అతని బాధ ఏంటంటే, నేను మంచి సెంటర్లో పెట్టాను హోటలు, మంచి క్వాలిటీతో ఇచ్చాను, ఎంత మంచి క్వాలిటీ అయినా అంత మంచి క్వాలిటీ, పక్కన క్వాలిటీ ఇవ్వకపోయినా వాడు నడిచింది, నాకెందుకు నడవలేదు, ఏమిటి దరిద్రం ఏమిటి. సరే దాని తర్వాత కూరగాయలు తీసుకొచ్చి అమ్మినా సరే కూరగాయలు ఏమవుతుంది, హోటల్ బిజినెస్ కూరగాయల బిజినెస్ పరిస్థితి ఏంటంటే అమ్మ అమ్మితే అదే రోజు అమ్మాలి నువ్వు.
పోతుంది కదా, కుళ్ళిపోతుంది.
హోటల్ నెక్స్ట్ డేకి అమ్మడానికి లేదు. అన్నం ఇవాళ ఉండే ఇవాళ అమ్మాలి, కూర ఇవాళ ఉండే ఇవాళ అమ్మాలి.
అవును,
నేను రేపు అమ్ముకుంటా అంటే కుదరదు. ఏదో బట్టలు లేకపోతే కాస్మెటిక్స్ లేకపోతే వస్తువు అయితే మీరు రేపు కాదు నెల తర్వాత అమ్మవచ్చు.
కుళ్ళిపోతుంది. అవును అవును, అమ్మచ్చు,
ఆ అన్నానికి ఆ ఛాన్స్ ఉండదు.
ఉండదు కదా.
ఇడ్లీ చేసావు పొద్దున్న నుంచి మధ్యాహ్నం లోపల అమ్మాలి, నేను నైట్కి అమ్ముతా అన్నా కుదరదు, పాడైపోతుంది.
Correct sir, correct sir.
కూరగాయ కూడా అంతే, రెండు మూడు రోజులు, నాలుగో రోజు దాటిందంటే కులిపోయింది.
కుళ్ళిపోతాయి.
ఆయన రెండు బిజినెస్లు అలాంటివి చేశాడు, మంచి పెట్టినా కూడా పోలేదు, ఆయన టైం అది. తర్వాత ఏం చేశాడంటే ఇట్లా కాదులే, ఊరెళ్ళిపోదాము అని అనుకొని అతనికి ఒక ఫ్రెండ్ నాకు తెలిసిన పర్సన్ అనమాట. అతని త్రూగా ఒకసారి ఆయన చెప్పించుకోవడానికి కూడా రాలేదు యాక్చువల్గా. ఆయన ఈ రెండు బిజినెస్ లాస్ అయిన వ్యక్తి ఇంకొక అతనికి జాతకంతో వచ్చాడు నా దగ్గరికి. వచ్చినప్పుడు నేను ఆయనకి అసలు చెప్పను కూడా చెప్పలేదు. మామూలుగా ఆయన పక్కన కూర్చుని నేను చెప్తున్నా ఇన్సిడెంట్స్ కొన్ని మ్యాచ్ చేస్తాను చెప్తుంటాం కదా. చెప్తున్నప్పుడు మీరు ఈ రూట్లో వెళ్ళండి డబ్బులు వస్తే, ఆ రూట్లో వెళ్తే రావు అని ఇతనికి వేరే దాని గురించి చెప్తున్నాను నేను. అంటే ఆయన ఏదో ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తానంటే మీరు ల్యాండ్స్ మీద పెట్టకండి, because of Mars మీకు పాడయ్యాడు, కట్టిన గృహం మీద పెట్టండి అని చెప్తున్నా. అదేమిటి రెండు ఒకటే కదా అని అడిగిన. లేదు సార్, అది గృహం అంటే is Venus, land is Mars. So ఈయన మార్స్ పాడయ్యాడు, ల్యాండ్స్ మీద పెడితే కబ్జాకు దానికి గురవుతుంది, వీనస్ అయితే గృహం కట్టిన గృహం కాబట్టి రాదు అంటే ఇది అన్నిటికీ వర్తిస్తుందా అని అడిగిన. ఇది సరదాగా వచ్చాడు ఆయనతో పాటు ఈ పదమూడేళ్ల క్రితం. అన్నిటికీ వర్తిస్తుందా అండి, అన్నిటికీ వర్తిస్తుందా అంటే బిజినెస్ కూడా వర్తిస్తుందా అన్నాడు. వర్తిస్తుంది అన్నాడు. లేదు నా జాతకం చూడండి అన్నాడు. జాతకం చూసి నేను మీరు ఫుడ్ బిజినెస్లోకి మాత్రం వెళ్ళకండి సార్, మీరు టీచింగ్లోకి వెళ్ళండి అన్నా.
నష్టం
నేను చదువుకోలేదు సార్, నేను ఎక్కడ టీచింగ్ చేస్తా అన్నాడు.
స్కూల్ పెట్టచ్చుగా.
స్కూల్ పెట్టొచ్చు కదా అన్నాడు. నాకు చదువు రాదు కదా సార్, ఎలా పెడతాను? ఇప్పుడు స్కూల్స్ పెట్టిన వాళ్ళందరూ చదువుకున్నారా అని అడిగా.
అవును
ఇప్పుడు స్కూల్స్ పెట్టిన ప్రతి ఒక్కరేం చదువుకున్న వాళ్ళు కాదు కదా.
అవును.
అంటే ఆయన ఏం చేశాడు, నిజంగానే స్కూల్లో వస్తుందా అంటే వస్తుంది. ఇంకొక ఎకరం ఉందండి ఆయన, అది అమ్మాడండి, తర్వాత స్కూల్ పెట్టాడు.
బా
ఇప్పుడు ఆయన ఉండేది ఇక్కడ కాదు, వైజాగ్లో. ఈ పదేళ్లలో దాదాపుగా పది స్కూల్స్ అయ్యాయి ఆయనకి.
బా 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 బా
అంటే నేనేమంటానంటే ఒకటి మీకు కలిసి రావడం, రెండవది మీరు మీకు ఏది కలిసి వస్తుందో ఆ రూట్లోకి వెళ్ళడం, ఇది తెలుసుకోగలగాలి.
అమేజింగ్. ఏ రూట్లో ఉండాలి, యా
ఇంకోటి కూడా జరుగుతుంది ఒక్కోసారి. మీరు నేను ఇంకో కొన్ని కేసెస్ చూసాం, స్కూల్స్ పెట్టారు నడుస్తుంది, సడన్గా స్కూల్స్ డౌన్ కూడా అయిపోతాయి ఒక్కోసారి. ఎందుకంటే that is the depend on planetary దశ.
దశలు అయిపోతూ
దశ ఆ దశ అయిపోయింది, అప్పుడు డల్ అవుతుంటుంది. అది ముందుగా తెలుసుకొని ఎందుకు డల్ అవుతుంది, ఏ గ్రహానికి చేసుకోవాలని చేసుకోవాలి,
అప్పుడు దాన్ని ఇదవుతుందా సార్?
దాన్ని తెలుసుకోవచ్చు.
స్ట్రెంగ్తన్ చేయొచ్చా?
అంటే ఎలా అంటే చెప్తాను చూడండి, అలా దెబ్బతిన్న వాళ్ళ కేసెస్ కూడా నేను కొంచెం చెప్తాను. స్కూల్ పెట్టాడు, నిజంగానే అతనికి జాతకంలో యోగం ఉంది, మంచి నడుస్తూ ఉంది. ఇక్కడ నుంచి దశ మారుతుంది, ఇక్కడ నువ్వు ఎక్స్ట్రా ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదని ఒక దశ వస్తుంది. గురుదశ అయిపోయింది ఆయనకి.
శని వచ్చేస్తుంది.
ఇంకో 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 కేసు ఇది, శని దశ వచ్చింది.
అవును,
ఈ శని బాలేడు. ఈయన ఏం చేశాడు, లోన్స్ తీసుకొచ్చి ఇంకో నాలుగు స్కూల్ స్టార్ట్ చేశాడు.
బ్లాక్ చేస్తాడు.
ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టకూడని టైంలో ఇది ఇది జాగ్రత్తగా కాపాడుకుంటే ఏది అయ్యేది కదా ఆయనకి. ఇక్కడ ఎప్పుడైతే పెట్టాడో ఈ శాటన్ దశ పెట్టడం, ఆ కన్స్ట్రక్షన్స్ మధ్యలో ఆగిపోవడం, వాటికి డబ్బులు తీసుకురావడం, అప్పులు తీసుకురావడం, ఈ అప్పులు తీర్చడానికి ఈ స్కూల్స్ అమ్మడం.
బ్లాక్. అరే రే, వచ్చింది అలా పోయింది.